పక్క.
ఫేకే.
లెక్క పెట్టు.
ఇది అవతల కనపడుతున్నాను కదా, అక్కడ ఎక్కువ నేను.
బొమ్మ వార్త కూడా.
ఎక్కడి నుంచి ఉన్నాయి ఇవన్నీ?
ఇక్కడ ఒక 2-3 కిలోమీటర్ల నుంచి ఒకసారి ఎక్కువ ఉన్నాయి. జనాలు ఎగబడ్డారు కానీ నాకు తెలిసే నేను ఆపలేదు. అవి వంద కాగితాలు కనబడ్డాయి.
పక్క.
ఫేకే.
లెక్క పెట్టు.
ఇది అవతల కనపడుతున్నాను కదా, అక్కడ ఎక్కువ నేను.
బొమ్మ వార్త కూడా.
ఎక్కడి నుంచి ఉన్నాయి ఇవన్నీ?
ఇక్కడ ఒక 2-3 కిలోమీటర్ల నుంచి ఒకసారి ఎక్కువ ఉన్నాయి. జనాలు ఎగబడ్డారు కానీ నాకు తెలిసే నేను ఆపలేదు. అవి వంద కాగితాలు కనబడ్డాయి.